ఏంటన్నా ఎంత డల్గా ఉన్నావు?
అరే అబ్బుగా, మా ఇంట్లో వాళ్ళకి వంట చేయలేక చస్తున్నారా. మా ఆవిడకి పిల్లలకి ఫ్రైడ్ రైసు, మా అమ్మ నాన్నకి జొన్న రొట్టె, నాకేమో పుల్కా చేసుకొని సావాలి. ఒళ్ళంతా నొప్పులుగా ఉన్నాయిరా. పుల్కా జొన్న రొట్టె డాక్టర్ గారు నన్ను కూడా తినమంటున్నారు, ఎక్కడ దొరుకుతాయి? రే అడుగురా, మోహన్ గారు వస్తున్నాడు, బందర్లాడికి అన్ని విషయాలు తెలుసు అని అడుగుదాం.
హాయ్ రా, ఏంటి ప్రాబ్లం?
రే నేనంటే చేసుకొని సస్తున్నా, పుల్కాలు జొన్న రొట్టెలు ఎక్కడ దొరుకుతాయో చెప్పరా.
అరే మన కోనేరు సెంటర్కి అతి దగ్గరలో తాతారావు కాంప్లెక్స్లో శంకర్ పుల్కా సెంటర్ సూపర్గా ఉంటుందిరా. రీసెంట్గానే పెట్టారు, నేను రోజు తింటున్నా. వెళ్దాం పదండి. ఈ హోటల్ రూటు కోనేరు సెంటర్ నుంచి పోర్ట్ రోడ్కి వెళ్ళే దారిలో శంకర్ పుల్కా పాయింట్ తాతారావు మిఠాయి కొట్టు కాంప్లెక్స్లో ఉందండి. ఇక్కడ పుల్కా, నేతి పుల్కా, జొన్న రొట్టెలు, పాలక్ పన్నీర్, పన్నీర్ బటర్ మసాలా, మేతి చమన్, fry paneer, mushroom curry, kaju tomato, kaju paneer, curd rice, veg biryani, special raita, ఇలా అన్ని రకాల పుల్కా మరియు వివిధ రకాల కర్రీస్తో శుచి శుభ్రతతో అద్భుతమైన రుచితో అందిస్తున్నారండి శంకర్ పుల్కా పాయింట్. మీరు ఒకసారి విచ్చేయండి, బాగుంటే నలుగురికి తెలియజేయండి.
ఈ జన్మమే రుచి చూడదానికి దొరికెరా. ఆహా ఆహా.
సూపర్గా ఉంది బావా.
ఈ జన్మమే
ఊ, సూపర్గా ఉంది జొన్న రొట్టె.
దానికి దొరికెరా.
పక్క తప్పు నేను ఇస్తా డబ్బులు, నేను కడతా. సూపర్ ఉంది ఐటమ్. ఎంతైంది బిల్లు?
ధర తక్కువ, రుచి ఎక్కువ. శంకర్ పుల్కా పాయింట్, machilipatnam.